Friends, welcome back to our channel aspirant study guide. ఈరోజు మనము ఈ వీడియోలో యాస్టీస్గా ఇంతకుముందు ఎలా అయితే టాపిక్ వైజ్గా బిట్స్ చేసామో అదేవిధంగా 6th class అండి జనరల్ సైన్స్ మొక్కలు అనే టాపిక్ రిలేటెడ్ ముఖ్యమైన బిట్స్ అనేవి ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియోలో మనకి వేరు వ్యవస్థలు రకాలేమిటి, అలానే ఈనెల వ్యాపన రకాలేమిటి, అలానే వీటిలో ఉండేటువంటి ఇంకా నంబర్ ఆఫ్ అనమాట బాష్పోత్సేకం అంటే ఏమిటి, సాంప్రదాయక వంటకం ఏ రకము, అలానే మొక్కల్లో ఉండేటువంటి భాగాలు, వాటి యొక్క విధులు, ప్రతి ఒక్క పాయింట్ అనమాట. మోస్ట్లీ ఇంపార్టెంట్ వరకు ఈ వీడియో అనేది కవర్ అవుతుందండి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఓకేనా, వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ బిట్, పత్రరంధ్రం యొక్క ముఖ్య పని. ఆప్షన్ 1 రవాణా, 2 బాష్పోత్సేకము, 3 పునరుత్పత్తి, 4 శోషణ. ఆన్సర్ ఏంటంటే సెకండ్ ఆప్షన్ బాష్పోత్సేకము. అంటే ఏంటి? పత్రరంధ్రము ద్వారా నీటిని ఆవిరి రూపంలో విడుదల చేసే ప్రక్రియ. పత్రరంధ్రము ద్వారా నీటిని ఆవిరి రూపంలో విడుదల చేసే ప్రక్రియనే బాష్పోత్సేకము అంటారు. మరికొన్ని విధులు ఏంటి అంటే ఆకులను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది, మొక్క శరీరం యొక్క ఉష్ణోగ్రతను స్థిరంగా ఉంచుతుంది, కిరణజన్య సంయోగక్రియ కోసం ఆకు కణాలకు నీటిని అందించడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ బిట్ చూద్దాము. టమాటా మొక్క ఏ రకానికి చెందినది? టమాటా మొక్క ఏ రకానికి చెందినది? ఆప్షన్ 1 వృక్షము, 2 పొద, 3 గుల్మలాలు, 4 2 అండ్ 3. ఇక్కడ ఆన్సర్ ఏంటండి? థర్డ్ ఆప్షన్ గుల్మలాలు. థర్డ్ ఆప్షన్ యొక్క గుల్మలాలు. ఇక్కడ మొక్కలు మూడు రకాలుగా చూడొచ్చండి. అవి ఏంటంటే గుల్మలాలు, పొదలు, వృక్షం. గుల్మలాలు అంటే ఏంటి? మృదువైన కాండం కలిగిన మొక్కలు. పచ్చని మృదువైన కాండం కలిగిన మొక్కల్ని ఏమంటారు? గుల్మలాలు అంటారు. అలానే పొదలు అంటే మొక్కలలో కొమ్మలు కాండం యొక్క అడుగు భాగాన పెరుగుతాయి. మొక్కలలో కొమ్మలు కాండం యొక్క అడుగు భాగాన పెరుగుతాయి. ఈ కాండం కూడా గట్టిగా ఉంటుంది, కానీ ఎక్కువ మందం అనేది ఉండదు. వీటిని పొదలు అంటారు. అలానే వృక్షాలు అంటే ఈ మొక్కలు చాలా పొడవుగా ఉండి గట్టి మందపాటి కాండాన్ని కలిగి ఉంటాయి. నేలకు చాలా ఎత్తులో కాండం పై భాగంలో కొమ్మలు అనేవి ఏర్పడతాయి. ఇలాంటి వాటిని ఏమంటారు అంటే వృక్షాలు అంటారు. సో ఇక్కడ టమాటాలు అనేవి ఏ మొక్కలకు ఉదాహరణ? గుల్మలాలకి ఉదాహరణ. ఈ విధంగానే ప్రతి ఒక్క బిట్కండి ఒక బిట్లోనే మనము చాలా ఇన్ఫర్మేషన్ అనేది కలెక్ట్ చేసుకుంటాము. ఈ విధంగానే ప్రతి బిట్ని సాధ్యమైనంత వరకు మనము వివరణతో చూద్దాము. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ బిట్ చూద్దాము. వరుసగా రెండు కణుపుల మధ్య గల కాండం యొక్క అగ్రభాగం. వరుసగా రెండు కణుపుల మధ్య గల కాండం యొక్క అగ్రభాగం. ఫస్ట్ వన్ అగ్రమొక్క, సెకండ్ పార్శ్వమొక్క, 3 కణుపు మధ్యం, 4 బీబీ దళం.
ఆన్సర్ థర్డ్ ఆప్షన్ కణుపు మధ్యం. కణుపు మధ్యం అంటే ఏంటి? వరుసగా రెండు కణుపుల మధ్య గల కాండం యొక్క భాగము కణుపు మధ్యం. ఇక్కడ అగ్రమొగ్గ, పార్శ్వమొగ్గ అని ఉన్నాయి. అగ్రమొగ్గ అంటే ఏంటి? ఇది కాండం చివరలో లేదా పై భాగంలో ఉంటుంది. అలానే ఈ మొక్క అనేది ఎత్తుగా ఎదగడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ పార్శ్వమొగ్గ, ఇది ఎక్కడ ఏర్పడుతుంది? ఆకు కణుపు వద్ద ఏర్పడుతుంది. ఆకు కణుపు వద్ద ఏర్పడేదాన్ని ఏమో పార్శ్వమొగ్గ అంటాము. దీనివల్ల మొక్కలు ఎలా పెరుగుతాయి అంటే పొదలా పెరుగుతాయి. మొక్కలు పొదలా పెరుగుతాయి. అలానే మొగ్గలు పువ్వులు ఏర్పడడానికి ఇది సహాయపడుతుంది. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఎగబాకే మొక్కలకు ఉదాహరణ. ఎగబాకే మొక్కలకు ఉదాహరణ. ఆప్షన్ 1 గుమ్మడికాయ, ఆప్షన్ 2 మనీ ప్లాంట్, ఆప్షన్ 3 చిక్కుడు, ఆప్షన్ 4 2 and 3. ఇక్కడ ఆన్సర్ ఏంటండి? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ 2 and 3. అంటే మనీ ప్లాంట్, చిక్కుడు ఈ రెండు ఎగబాకే మొక్కలకు ఉదాహరణలు. ఇక్కడ మొక్కల్ని రెండు రకాలుగా తీసుకుంటే పాకే మొక్కలు, ఎగబాకే మొక్కలు. పాకే మొక్కలు అంటే ఏంటి? బలహీన కాండం కలిగి నిటారుగా నిలబడలేని నేల మీద వ్యాపించి పెరిగే మొక్కలనేమో పాకే మొక్కలు అంటారు. వీటికి ఎగ్జాంపుల్ ఏం చెప్పొచ్చు అంటే గుమ్మడికాయ. ఇది పాకే మొక్కలకు ఉదాహరణ. ఎగబాకే మొక్కలు అంటే ఏంటి? దేన్నైనా ఆధారం చేసుకుని పైకి ఎక్కే లేదా పైకి ఎగబాకే మొక్కల్నే ఎగబాకే మొక్కలు అంటారు. వాటికి ఎగ్జాంపుల్ ఆల్రెడీ ఇప్పుడు చూసాం కదండి, మనీ ప్లాంట్ అండ్ చిక్కుడు. సో ఇలాగా ప్రతి క్వశ్చన్కి ఆన్సరే కాదండి, విత్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇన్ఫర్మేషన్ అనేది మనము నేర్చుకుందాము. సో ఇలాంటి వీడియోస్ అనేవి మీకు అప్డేట్ రావాలి అని అంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. కాండానికి అతుక్కొని ఉన్న ఆకు భాగాన్ని ఏమంటారు? కాండానికి అతుక్కొని ఉన్న ఆకు భాగాన్ని ఏమంటారు? ఆప్షన్ 1 పత్రవృత్తం, సెకండ్ పత్రదళం, 3 పత్రహరితం, 4 ఈనే. ఆన్సర్ ఏంటండి? ఫస్ట్ ఆప్షన్ పత్ర వృత్తం. కాండానికి అతుక్కొని ఉన్న ఈ భాగాన్ని ఏమంటారంటే పత్ర వృత్తం. చూడండి, ఇక్కడ పిక్చర్ ఇచ్చాను కదా, ఇక్కడ ఆకు ఉంది, దీన్ని పార్ట్స్గా డివైడ్ చేసాం. పత్ర దళం ఉంది, పత్ర వృత్తం ఉంది, కాండం ఉంది. పత్ర వృత్తం దీన్ని ఏమన్నాము? కాండానికి అతుక్కొని ఉన్న ఈ భాగాన్ని పత్ర వృత్తం అన్నాము. అలానే పత్ర దళం అంటే ఏంటి? వెడల్పోయిన పచ్చటి ఆకు భాగాన్ని ఏమంటారంటే పత్ర దళము. ఓకేనా? నెక్స్ట్ బిట్ చూద్దాము. గుబురు వేరు వ్యవస్థకి ఉదాహరణ కానిది. గుబురు వేరు వ్యవస్థకి ఉదాహరణ కానిది. ఆప్షన్ 1 వరి, 2 గోధుమ, 3 గడ్డి, 4 మామిడి. వీటిలో గుబురు వేరు వ్యవస్థ ఉదాహరణ కానిది ఏంటండి? Answer fourth option. ఈ 1 2 3 ఈ మూడు గుబురు వేరు వ్యవస్థకి సంబంధించినవి. 4 మామిడి, ఇది గుబురు వేరు వ్యవస్థకి సంబంధించింది కాదు. దేనికి సంబంధించింది? తల్లి వేరు వ్యవస్థకి సంబంధించింది. దేనికి? తల్లి వేరు వ్యవస్థకి సంబంధించింది. మనకి వేరు వ్యవస్థలు మూడు ఉంటాయండి. తల్లి వేరు వ్యవస్థ, గుబురు వేరు వ్యవస్థ, దుంప వేరు వ్యవస్థ. సో ఇవి మూడు రకాలుగా ఉంటాయి. నెక్స్ట్ చూద్దాము. దుంప వేరు వ్యవస్థ కలిగిన మొక్కలు.
దుంప వేరు వ్యవస్థ కలిగిన మొక్కలు. ఆప్షన్ 1 ముల్లంగి, 2 క్యారెట్, 3 బీట్రూట్, 4 పైవన్నీ. ఇక్కడ ఆన్సర్ ఈజీగా చెప్పొచ్చు కదండి. ఆన్సర్ ఏంటి? ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ ఈ మూడు దుంప వేరు వ్యవస్థని కలిగి ఉన్నటువంటి మొక్కలు. నేను ఆల్రెడీ చెప్పాను కదండి, మొక్కలు అనేవి మూడు రకాల వేరు వ్యవస్థను కలిగి ఉంటాయి. తల్లి వేరు వ్యవస్థ, గుబురు వేరు వ్యవస్థ, నెక్స్ట్ దుంప వేరు వ్యవస్థ. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ బిట్ చూద్దాము. కోనసీమ యొక్క సాంప్రదాయ వంటకం. ఆప్షన్ 1 కాజాలు, 2 అరిసెలు, 3 పొటిక్కలు, 4 రవ్వలడ్డు. టెట్ రాస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా తెలుస్తుందండి, ఇది రిపీటెడ్గా అడిగే బిట్ అనమాట. సో లోయర్ క్లాసెస్ అని మనము పక్కన తీసి పెట్టడానికి లేదు, ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ పొటిక్కలు గోదావరి జిల్లా కోనసీమ యొక్క సాంప్రదాయ ఆహారము. పనస చెట్టు యొక్క ఆకులు దీని తయారీలో ఉపయోగిస్తారు. ఈ ఆకులలో కప్పుల్లాగా తయారు చేసి మినుములు మరియు బియ్యం రవ్వలతో చేసిన పిండిని నింపి వీటిని ఆవిరిలో ఉడికించడం వల్ల పొటిక్కలు తయారవుతాయి. ఇవి పనసపండు రుచి కలిగి ఆరోగ్యకరమైనవి మరియు చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఇక్కడ కోనసీమ యొక్క సాంప్రదాయ వంటకం ఏది అని అంటే ఏం చెప్తారండి? పొటిక్కలు. అలాగే నెక్స్ట్ బిట్ చూద్దామండి. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆకుల నుండి ఇతర భాగాలకు ఆహారాన్ని రవాణా చేయడం దేని ద్వారా జరుగుతుంది? ఆకుల నుండి ఇతర భాగాలకు ఆహారాన్ని రవాణా చేయడం దేని ద్వారా జరుగుతుంది? 1 వేరు, 2 ఆకు, 3 కాండం, 4 పుష్పం. ఇక్కడ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ కాండం. నెక్స్ట్ బిట్ చూద్దాము. ద్విదళ బీజదళాల మొక్కల్లో ఉండే వేరు వ్యవస్థ మరియు ఈనెల వ్యాపనం. ద్విదళ బీజదళ మొక్కలలో ఉండే వేరు వ్యవస్థ మరియు ఈనెల వ్యాపనం. ఆప్షన్ 1 తల్లి వేరు, సమాంతర ఈనెల వ్యాపనం. సెకండ్ తల్లి వేరు వ్యవస్థ, జలాకార ఈనెల వ్యాపనం. థర్డ్ గుబురు వేర్లు, సమాంతర ఈనెల వ్యాపనం. ఫోర్త్ గుబురు వేర్లు, జలాకార ఈనెల వ్యాపనం. ద్విదళ బీజ దళాల మొక్కల్లో ఉండే వేరు వ్యవస్థ, ఈనెల వ్యాపనం. సో ఇక్కడ ఏంటంటే సెకండ్ ఆప్షన్ తల్లివేరు వ్యవస్థ, అలానే జలాకార ఈనెల వ్యాపనం.
ఇక్కడ చూస్తే మొక్కలు మనము రెండు రకాలుగా విభజించవచ్చండి. ఏకదళ బీజ మొక్కలు, ద్విదళ బీజాలు. ఏకదళ బీజ మొక్కలు ఒకసారి చూద్దామండి. ఇక్కడ విత్తనంలో ఒక బీజదళం మాత్రమే ఉంటే వాటిని ఏకదళ బీజాలు అంటారు. ఇవి ఏ వ్యవస్థను కలిగి ఉంటాయి? గుబురు వేరు వ్యవస్థని, అలానే సమాంతర ఈనెల వ్యాపనం కలిగి ఉంటుంది. ఎగ్జాంపుల్ ఏం చెప్పొచ్చు? గోధుమ, మొక్కజొన్న, వరి ఇవన్నీ ఏకదళ బీజాలు. అలానే గుబురు వేరు వ్యవస్థను కలిగిన మొక్కలు, అలానే ఆకులు సమాంతర ఈనెల వ్యాపనం కలిగినటువంటి ఆకులు. నెక్స్ట్ ద్విదళ బీజాలు. ఇది ఇక్కడ ఉన్నటువంటి బిట్టే కదండి. ఇవేంటి? విత్తనంలో రెండు బీజదళాలు ఉంటాయి, తల్లి వేరు వ్యవస్థను కలిగి ఉంటాయి, జలాకార ఆకులను కలిగి ఉంటాయి. ఎగ్జాంపుల్ ఏం చెప్పొచ్చు? ఆపిల్, మామిడి, వంకాయ, బీన్స్ ఇవన్నీ ద్విదళ బీజ మొక్కలు. ఓకే రండి, చూసారా ఈ ఒక్క బిట్లోనే మనము ఎంత ఇన్ఫర్మేషన్ చూసామో. సో ఇలా అనమాట, ప్రతి బిట్ జస్ట్ ఆన్సర్ మాత్రమే సరిపోదండి, దానికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది నేర్చుకోవడం వల్ల కూడా రిమైనింగ్ బిట్స్ కూడా కవర్ చేయడానికి వీలుంటుంది.
సో ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends for watching.